శుద్ధే సుషుప్తా వివచ తస్మిన్నహం కథాచన తద్వాత్ సదాపి యస్యాస్తి ప్రపంచం నాస్తి తస్య వై. శ్రీ శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 92వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, అన్నపు సూక్ష్మాంశము మనస్సెన్నగ నీరంబు ప్రాణ మెరుగు ఎరుగుము ఈ రెండెన్నడు కలియవో నాడే సున్నసుమి ఎరుక మాట సుగుణ సంపన్న కలుసుటే ఎరుక సుమియింత కన్నా ఉన్నదేరుక మూలమన్నది వినలేదు ఎన్నాడు ఈ భ్రాంతి నిన్నంట నివ్వాకో సుగుణ సంపన్న కలుసుటే ఎరుక సుమియంత కన్నా అని అంటున్నాడు. భాగవత కృష్ణదేశికేంద్రుల వారు శ్రీ శివరామ దీక్షిత సిద్ధాంత అచలబోధ గ్రంథములో మూలాలను ఎరిగి అచలబోధను మనకు సమగ్రమైనటువంటి తెలుగు భాషలో సామాన్యులకు, మనబోటి సామాన్యులకంతా అందజేసినటువంటి మహానుభావులు శ్రీ శివరామ దీక్షితుల వారు అచల గ్రంథము ద్వారా. మరి దానిని ఆకలింపు చేసుకొని సమగ్రంగా మనకు వేదాంతములో అతీతమైనటువంటి యొక్క పరిపూర్ణ బోధ భావాన్ని మనకు భద్రాద్రి రామశతకము ద్వారా అందించినటువంటి మహానుభావులు పరశురామ నరసింహదాసు గారు. మరి అదేవిధంగా ఇక్కడ భాగవత కృష్ణ ప్రభు వేదాంతము, వేదము, ఉపనిషత్తుల సారాంశము అంతా కూడా మరి సమగ్రముగా గురుముఖత విచారణ చేసి ఆ విచారణ చేసినటువంటి ఒక ఆ పరిపూర్ణ బోధనంతా కూడా మనకు ఈ కందార్థ రూపంలో మనకు అందించి ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క కందార్థము ఒక్కొక్క ఉపనిషత్తులు, ఒక్కొక్క కందార్థము ఒక్కొక్క ఉపనిషత్తుల సారాంశము. కాబట్టి ఒక కందార్థాన్ని మనం నేర్చుకొని చెప్పినట్లయితే ఒక ఉపనిషత్తుని నేర్చుకొని చెప్పినటువంటి భావమే మనకి ఇక్కడ మహానుభావుడు మరి ఈ ఒక కందార్థములో త్రివుత్కరణి అనేటువంటి ఒక ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి దానిని మనకు ఒక కందార్థంలోనే ఈ యొక్క ఎరక నిర్ణయము పరిపూర్ణ పరబయలు అందు ఇది ఎట్లా వస్తుంది అనేటువంటిది మనకు తెలియజేస్తున్నాడు ఈ కందార్థంలో. ఏమంటున్నాడంటే, అన్నపు సూక్ష్మాంశము మనస్సు ఎన్నగ నీరంబు ప్రాణము మెరుగుము ఈ రెండెన్నడు కలయవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న అంటున్నాడు ఇక్కడ. అంటే మనకు ఈ ఎరక అనేటువంటిది ఎలా ఏర్పడుతుంది అనేటువంటి దాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. అంటే అన్నము యొక్క మనము తినేటువంటివి అన్నము నీళ్ళు కదా. ఈ మనం తిన్నటువంటి అన్నము నీళ్ళు ఇవి ఏమవుతున్నవి అంటే అన్నము దాని యొక్క స్థూలాంశము మనలో మలముగా అది మార్పు చెందుతుంది. మధ్యాంశము అది శుక్లముగా మార్పు చెందుతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ జలం యొక్క స్థూలాంశము మూత్రముగా, మధ్యాంశము రక్తము అంటే శోణితము. అంటే ఈ శుక్ల శోణితముల వలన ఏర్పడినటువంటిది ఇది స్థూల శరీరము. మరి ఆ విధంగానే ఇక్కడ సూక్ష్మ శరీరము ఎలా ఏర్పడుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే శుక్ల శోణితములతో ఏర్పడినటువంటిది ఇది స్థూల శరీరము. మరి ఆ విధంగానే ఇక్కడ అన్నం యొక్క సూక్ష్మాంశము మనస్సు, మరి నీళ్లు మనం తాగుతున్నాము కదా, ఆ యొక్క జల సూక్ష్మాంశము ఈ ప్రాణము, ఈ రెండు కలిసినప్పుడు అది గుర్తుగా ఏర్పడుతుంది. ఆ గుర్తే ఇక్కడ మనకు ఎరుక. కాబట్టి ఇక్కడ మరి ఏమంటున్నాడు ఇక్కడ, అన్నము సూక్ష్మాంశము మనసన్నగా నీరంబు ప్రాణము ఈ రెండెన్నడు అలయవో నాడే సున్న సుమయిరుక మాట సుగుణ సంపన్న అంటున్నాడు. కలుసుటే ఎరుక. మరి ఎక్కడ కలుస్తున్నాయి ఇవి ఇక్కడ అంటే ఇవి మనము సుసుప్తు నుంచి ఈ జాగ్రత్తకు వస్తున్నాము కదా. ఈ సుసుప్తి నుండి జాగ్రత్తకు వచ్చేటప్పుడు మరి ఇవి రెండు కలుస్తున్నాయి. అందుకే ఏమన్నాడంటే శుద్ధే సుషుప్త వివచ తస్మిన్ అహం కదాచన. ఈ అహం అనేటువంటిది మరి ఇది సుసుప్తి అనేటువంటి ఆ అవస్థ నుండి ఇది మనం నిద్ర నుంచి మేల్కొంటాము కదా. ఈ నిద్ర నుంచి మేల్కొన్నప్పుడు ఈ ఇక్కడ మన ప్రాణము అనేటువంటివి రెండు కలిసి ఈ జాగ్రత్త అవస్థ అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ జాగ్రత్త అవస్థలో మనము ఈ మన ప్రాణములతో కూడి ఈ యొక్క విషయ పంచకం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకములు తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ ఆచరిస్తున్నాము కదా. ఇదంతా వ్యవహారం జాగ్రత్త అవస్థ యందు జరుగుతుంది కదా. మరి ఈ జాగ్రత్త అవస్థ ఎందున్నటువంటి ఈ జాగ్రత్త అవస్థలో ఉండేటువంటి ఒక తల్లి, తండ్రి, భార్య, కనక ధన కనక వస్తు వాహన భూషణ ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ స్థూల భోగాలను మనం అనుభవిస్తున్నాము, ఆ అనుభూతిని పొందుతున్నాము, ఆనందిస్తున్నాము, దుఃఖిస్తున్నాము అని అన్నప్పుడు మరి దేనితోనే అని అన్నప్పుడు ఈ మన ప్రాణముల యొక్క కలికనే ఇక్కడ ఎరుక. కాబట్టి ఎరుక మరి శుద్ధే సుషుప్త వివచ అన్నాడు కదా. ఆ శుద్ధమైనటువంటి మరి ఆ పరిపూర్ణ పరభయలి అందు ఇది ఎలా వచ్చింది అని అంటే అక్కడ సమిష్టి ప్రాణము, సమిష్టి మనస్సు, అంటే ఆ యొక్క సమిష్టి ప్రాణము, సమిష్టి మనస్సు అవి రెండు కలుసుకొని ఆ యొక్క ప్రకృతి పురుషుడు అనేటువంటి ఇద్దరు కలయిక వలననే ఈ సృష్టి జరిగింది కదా. మరి అన్నప్పుడు మరి ఇక్కడ మనలో మరి యొక్క ఈ మన ప్రాణంలో ఉన్నటువంటి వెష్టి ప్రాణము, వెష్టి మరి మనస్సు అనేటువంటివి రెండు ఇక్కడ ఈ పిండాండములో కలుసుకొని జాగ్రత్త, స్వప్న, సుసుప్తి అనేటువంటి అవస్థలను పొంది తనకు తానే ఉంటుంది కదా అన్నప్పుడు మరి ఇవి రెండు కలిసి వ్యవహారం చేసేటువంటిది ఎరుక. కాబట్టి ఎరుక మరి ఆ సుసుప్తి లోపట ఉందా అంటే లేదు. సుసుప్తి లోపట లేదా అంటే ఆ సుసుప్తిలో అవస్థలో ఏం చేస్తున్నా ఇక్కడ జాగ్రత్త అవస్థలో 25 ఇంద్రియాలతో సంపూర్ణంగా ఇది వ్యవహారం చేస్తున్నది. మరి అక్కడ స్వప్నం యందు జీవుడు, ప్రాణము, ప్రత్యేగాత్మ అనేటువంటివి మూడు కలిసి ఉంటున్నవి. ఆ సుసుప్తి అనేటువంటి మరి గాఢ సుసుప్తి అనేటువంటి దాని యందు ఆ జీవుడు లేకపోతున్నాడు, ప్రాణము ప్రత్యేగాత్మ రెండు ఉంటున్నవి. ఆ ప్రాణ ప్రత్యేగాత్మల స్వరూపమే అది కామనారహిత చైతన్యము. అప్పుడే మన కోరికలు ఉన్నాయంటే ఏమీ లేవు. అప్పుడు ఏం వ్యవహారం చేస్తాడు? ఏమీ లేదు. కాబట్టి అతడు ఎలా ఉన్నాడు అంటే కైవల్య శరీరధారి అయి ఉన్నాడు. కాబట్టి ఆ కైవల్య శరీరధారి అయినటువంటి వాడు మరి ఆ పరిపూర్ణ బోధ అనేటువంటిది గురుముఖత విచారించినప్పుడు తాను లేని స్థితిని గమనించి ఆచరిస్తున్నాడు. కాబట్టి అదే కైవల్య శరీర స్థితి. మరి ఆ స్థితి నుండి ఎక్కడికి వస్తున్నాడు మళ్ళా అంటే జాగ్రత్త వచ్చి నేను నేననేటువంటి వ్యవహారంతో చేస్తున్నాడు. మరి అక్కడ స్వప్నావస్థ అందు మళ్ళీ 17 ఇంద్రియాలతో కూడి ఆ ప్రాణ మనస్సులతో మళ్ళా మళ్ళా ప్రాణంతో కూడి మళ్ళీ ప్రయాణం చేస్తున్నాడు కదా. మరి ఇక్కడతో కూడా ప్రాణంతో కూడి ప్రయాణం చేసి వ్యవహారం చేస్తున్నాడు కదా. మరి అక్కడ ఆ యొక్క గాఢ సుసుప్తి లోపట మరి ఆ ప్రత్యేగాత్మ ఎలా ఉన్నాడు అంటే ఆ ప్రాణముతో కూడి ఉన్నాడు. కాబట్టి ఆ ప్రాణమునకు అక్కడ ఎరక లేదు. ఆ స్థితి ఏదైతే ఉన్నదో మరి అది ఆ నేను అనేటువంటిది, అహం అనేటువంటిది, ఆ ప్రాణము ఎలా ఉన్నావు, ఎట్లా ఉన్నావు అంటే మనం చెప్తుందా అంటే ఏమి చెప్పదు. కాబట్టి ఈ రెండు ఎప్పుడైతే కలుస్తున్నాయో ఇక్కడ జాగ్రత్త అవస్థ లోపట మరి ప్రాణ మనస్సుల యొక్క సంయోగ గుర్తుకే ఎరుక అని పేరు. కాబట్టి ఎరుకతో సర్వ వ్యవహారములు చేసుకుంటున్నాము కదా మరి మనము. మరి సర్వ వ్యవహారములు చేసుకున్నటువంటి ఎరుక మళ్ళీ ఎక్కడికి పోతుంది అంటే స్వస్థానమునకు పోతుంది. అది స్వస్థానం లోపల ఎలా ఉంటుంది అంటే అది కామనారహిత చైతన్యముగా ఉంటుంది. మళ్ళీ మరి స్వప్నం లోపలికి పోగానే మళ్ళీ అది మనసుతో మళ్ళీ అది ఎక్కడికి చేస్తానే ఆ భోగాలన్నీ అంటే ఆ వికల్పం ఏదైతే ఉన్నాయో ఆ వికల్పాలన్నీ కూడా మళ్ళీ తన లోపటివే అవి ఆడ చూసుకొని మళ్ళీ ఆనందపడుతుంది. అవి సూక్ష్మ భోగాలతో ఆనందపడుతుంది, ఇక్కడ స్థూల భోగాలతో ఆనందపడుతుంది. కాబట్టి ఇవి రెండు కలుసుటే ఎరుక. ఇవి రెండు ప్రాణ మనస్సుల యొక్క సంయోగ గుర్తుకే ఆ ఎరుక అని పేరు నిర్ణయము పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి ఎరుక అనేటువంటిది ఈ విధముగా వచ్చిపోతుంది. కాబట్టి ఈ రెండెన్నడు కలియవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న అంటున్నాడు. ఈ రెండు ఎప్పుడైతే కలియవో అంటే ఎప్పుడు ఈ మన ప్రాణములు కలియనటువంటి చోటు అది ఏది ఇక్కడ అంటే అది శుద్ధే సుషుప్త అని అన్నాడు. అవి రెండు దాని అందు లేనే లేవు, అవి అక్కడి నుంచి అక్కడ కలవవు, అవి ఎక్కడ విడిపోతాయి? ఆ విడిపోయే మార్గం అనేటువంటిది అది ఎవరు విడదీయాలి మరి అంటే ఆ విడదీసేటువంటి మార్గము అది గురు సన్నిధానములో ఉన్నది. కాబట్టి గురుడు ఆ యొక్క శిష్యునికి అంతఃకరణకు ఆ మనప్రాణముల యొక్క కలయిక వలన ఏర్పడినటువంటి ఎరుకను మరి లేక చేసేటువంటి సత్తా సామర్థ్యము ఎవరి దగ్గర ఉంటుంది అంటే అది గురుమూర్తి దగ్గర ఉంటుంది. కాబట్టి ఆ గురుమూర్తి మరి ఆ కరుణ చేత విన్నటువంటి వాడే సుగుణ సంపన్నుడు అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎన్నడు కలయవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న కలుసుటే ఎరుక సుమి ఇంతకన్నా, ఇంతకన్నా రెండోది లేనే లేదు అని చెప్పి సుగుణ సంపన్న అని తెలియజేస్తున్నాడు. అంటే సుగుణ సంపన్న అని చెప్పి శిష్యుణ్ణి మరి సంబోధిస్తున్నాడు. సుగుణ సంపన్నుడు అని అంటే మరి సుగుణములతో కూడినటువంటి వాడు. కాబట్టి ఈ యొక్క సంపద కలిగినటువంటి వాడు అంటే ప్రజ్ఞాన నిధి కలిగినటువంటి వాడు, ప్రజ్ఞాన బ్రహ్మస్వరూపుడు. ఆ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి ఆ బ్రహ్మస్వరూపంతో ఉన్నటువంటి వాడే ఇక్కడ సుగుణ సంపన్నుడు. మరి అలాంటి వానికే సూచన చేయాలని చెప్పి కూడా మనకు శివరామ దీక్షితుల వారు చెప్పి ఉన్నాడు. ఎలాంటి వారికి అంటే అలాంటి సుగుణ సంపన్నుడైనటువంటి వాడే మరి ఇక్కడ లక్షణయుతుడు అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా మొదటి దాంట్లోనే చెప్పినాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే సుగుణ సంపన్నుడు అంటున్నాడు. అంటే ఆ సుగుణములతో పొదిగినటువంటి వాడు, ఆ సుగుణములతో కూడినటువంటి వాడు, చెప్పగానే మరి గ్రహించేటువంటి అంతటి సామర్థ్యత కలిగినటువంటి శిష్యుడు, అలాంటి సామర్థ్యత కలిగినటువంటి గురువు, వారిద్దరికి మాత్రమే అది సూచనప్రాయముగా తెలియజేస్తాడు అని చెప్తున్నాడు ఇక్కడ. మరి అంటే మరి వాళ్ళు ఇక్కడ బోధకు అనాధికారులు, అధికారులు ఎవరు, అనాధికారులు ఎవరు అనేది మనకు శివరామ దీక్షితుల వారు తెలియజేసినాడు కదా. ఎవరు మరి వాళ్ళు అంటే, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము అయి ఉన్న పతితులకు చెప్పవద్దన్నాడు. దీక్షితుల వారి మాటలు ఇవన్నీ. శాస్త్రాలు నిబద్ధి అని నమ్మిన వారికి ఇది చెప్పవద్దన్నారు. దేవభ్రాంతి గలవారికి చెప్పవద్దన్నారు. ఎదురుబడి వాదించే వారికి చెప్పవద్దన్నారు. గురుసేవ చెయ్యని వారికి చెప్పవద్దన్నారు. నేను ఏది అంటే అదే అనే మూర్ఖులకు చెప్పవద్దన్నారు. కర్మలు నిబద్ధి అని నమ్మిన అప్రమాణులకు చెప్పవద్దన్నారు. స్త్రీల భ్రాంతి గలవారికి చెప్పవద్దన్నారు. జ్ఞానభ్రాంతి గలవారికి చెప్పవద్దన్నారు. భక్తి భ్రాంతి గలవారికి చెప్పవద్దన్నారు. వైరాగ్యము దొడ్డదనే మూర్ఖులకు చెప్పవద్దన్నారు. మొద్దు బుద్ధి గలవారికి చెప్పవద్దన్నారు. మోక్షభ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. అనుభవ భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. అదే నేను కావాలనని భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. అదే నేను అయితిని అనుభవం కావాలనని భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. నేను నేను అని వాదించే వారికి చెప్పవద్దన్నారు. నామతమే దొడ్డదని వాదించే వారికి చెప్పవద్దన్నారు. శ్రవణ భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. మనన భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. ధ్యాన భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. ద్వైత భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. అద్వైత భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. విశిష్ట ద్వైత భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. మతాంతర భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. విద్యా విద్యాతీతమైన మార్గము దుర్లభమని దొంగతనము చేత వచ్చి ఉండెనా సూచన చేయవద్దన్నారు. మరి ఎవరికి సూచన చేయమన్నారు అంటే సూచన చేయగానే కనుక్కునే వారికి చెప్పుమన్నారు. అనుమానము లేని వారికి చెప్పుమన్నారు. స్త్రీలే కానీ పురుషులే కానీ భ్రాంతి రహితము కావాలనని మిక్కిలి ఇచ్చ ఉన్న వారికి చెప్పుమన్నారు. కాబట్టి ఆ విధముగా ఇక్కడ సూచన చేయగానే కనుక్కునే అటువంటి వారే ఇక్కడ మనకు సుగుణ సంపన్నుడు. అలాంటి సుగుణ సంపన్నునికి మరి యొక్క సూచన అనేటువంటిది చేయవాలి కానీ ఇతరులకు చేయరాదు అని చెప్పి మనకు భగవత కృష్ణ ప్రభువు కూడా అదే మాటను చెప్తున్నాడు. కలుసుటే ఎరుక సుమియింత కన్నా ఉన్నదెరుకకు మూలమన్నాది వినలేదు, ఎన్నడు ఈ భ్రాంతి నిన్నంటనివ్వకు సుగుణ సంపన్న కలుసుటే ఎరుక సుమియింతకన్నా. అంటే ఇక్కడ ఉన్నదెరుకకు మూలమన్నాది వినలేదు అంటే మనం గుర్తించేటువంటి ఏ తెలివైతే ఉన్నదో ఆ తెలివికి కారణము ఆధారము మరొకటి ఉన్నవి అనుమాట లేదు. ఎన్నడు ఈ భ్రాంతి నిన్నంటనివ్వకు. కాబట్టి ఈ యొక్క మరొకటి ఉన్నదా అంటే లేదు. కాబట్టి నేనే తెలివి అనేటువంటిదే ఈ నేను. ఈ నేను ఎట్లా ఏర్పడ్డది? ఇది మన ప్రాణముల యొక్క సంయోగమే ఈ గుర్తు అనేటువంటి నేననేటువంటిదే ఈ ఎరుక. కాబట్టి ఈ ఎరుకకు మూలము కానీ ఆధారము కానీ ఉన్నదనే మాట నీ మనసులోనికి రానివ్వకు. కాబట్టి భ్రాంతి నిన్నంటనివ్వకు సుగుణ సంపన్న కలుసుటే ఎరుక సుమియింతకన్నా. ఎక్కడ కలుస్తున్నది ఇక్కడ అంటే జాగ్రత్త అవస్థ లోపట స్వప్నావస్థ లోపట మన ప్రాణముల యొక్క చేరిక కలిసినటువంటి ఏ గుర్తు ఎరుక అయితే ఉన్నదో ఆ ఎరుక అది లేకపో ఆ మనస్సు ఆ ప్రాణముతో ఎప్పుడైతే విడిపోతుందో ఆ ఎరుక అనేటువంటిది లేనే లేదు. ఆ విడగొట్టుకునే పద్ధతి ఎవరు విడగొట్టాలి మరి? ఇది నీకు సాధ్యమా? నీవు నువ్వు విడగొట్టుకుంటావా అంటే కాదు. అది గురు కరుణచే లేకపోవాలి. ఎప్పుడైతే గురు కరుణచే నేను అనేటువంటి ఎరుక లేకపోతుందో మరి ఏ భ్రాంతి నిన్ను అంటదు సుగుణ సంపన్న అని మనకు ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు మరి ఇలాంటి సుగుణ సంపన్నులైనటువంటి వారికే ఈ భ్రాంతి అనేటువంటిది అది అంటదు. ఎందుకంటే నేను ఉంటేనే భ్రాంతి, నేను ఉంటేనే జన్మ, నేను లేకపోతే జన్మ లేదు. నేనే మరి ఇప్పుడు మళ్ళీ మరణిస్తేనే కదా జన్మ. అంటే నేను మరణించలేదు పుట్టలేదు అన్నప్పుడు ఈ పుట్టని వానికి మళ్ళీ మరణం ఎక్కడిది, మరణించిన మరణం లేనటువంటి వానికి మళ్ళీ పుట్టుకెక్కడిది అంటే లేనే లేదు. కాబట్టి ఎరక లేని వానికి ఏ కీడు లేదయ్యా విశ్వదాభిరామ వినురవేమో అన్నాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ నేను ఉంటేనే జన్మ. ఎప్పుడైతే గురు కృపతో నేను లేకపోతున్నానో అది జన్మ లేదు. కాబట్టి జన్మరాహిత్య స్థితి అది. కాబట్టి ఎప్పుడైతే జన్మరాహిత్య స్థితి గురు కరుణచే కలుగుతుందో ఏ భ్రాంతి కూడా అది నిన్ను అంటదు. కాబట్టి కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిగా ఆచరించమని మనకు గురుమూర్తి మరి మనని ఈ లోకానికి పంపించినాడు కదా. మరి పంపించినందుకు మనం ఎట్లా ఉండాలి మరి అని అంటే కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిని ఆచరిస్తూ గురు ఉపదిష్ట మార్గములో ప్రయాణం చేయవలనని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.